హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు ఏంటనేది ఎప్పటిలాగే కామెంట్ చేస్తూ ఉండండి. అండ్ ఈరోజు వీడియో ఎస్పెషల్లీ కొంతమందికి యూజ్ అవుతుంది అనమాట. I think ఎలా అంటే చాలామంది విషయాల్లో జరుగుతుంది ఇది మ్యాక్సిమం అనుకోండి. బట్ అదేంటనేది నేను ప్రాపర్గా మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను ఈ వీడియోలో. స్కిప్ మాత్రం చేయమాకండి, చాలా ఇంపార్టెంట్ అని నేను చెప్తున్నాను. చాలామంది లైఫ్లో జరుగుతుంది కూడా అనమాట, ఇది ప్రజెంట్ జరుగుతుంది అండ్ ఫ్యూచర్లో ఎలా ఉండాలి అని తెలుసుకోవటానికి కూడా నేను చెప్పే పాయింట్స్ అన్నీ హెల్ప్ అవుతాయి అనమాట. అండ్ నిజంగా ఇలాంటి ఒక మంచి కంటెంట్, మంచి వీడియో అనేది మీకు ఎక్కడ దొరకదు. అండ్ ఎందుకంటే ఎస్పెషల్లీ నా మాటలు విన్న తర్వాత మీరు చివరిగా వీడియో చూస్తారు కదా, మీరు అప్పుడు ఖచ్చితంగా మీకు నచ్చితేనే, నేను ఎప్పుడు చెప్తుంటాను లైక్ చేయండి లైక్ చేయండి అని. ఈ వీడియోకి నేను చెప్పను, ఎందుకంటే మీకు నచ్చితే మీరే లైక్ చేసి వెళ్తారనుకుంటున్నాను, ఎందుకంటే అంత స్ట్రాంగ్గా చెప్తున్నాను. కాకపోతే నా రిక్వెస్ట్ ఒకటే ఉంటుంది, కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి అని. అండ్ రిలేషన్షిప్ గురించి నేను మాట్లాడుతున్నాను. చాలామంది రిలేషన్షిప్లో ఏంటంటే ఏదైనా గొడవ అయింది అనుకోండి, గొడవ అనేది ఎప్పుడు కామనే, అది మనం పెద్ద సీరియస్గా చెప్పాల్సిన అవసరం లేదు. రెగ్యులర్గా చాలామంది విషయాల్లో చాలామంది లైఫ్లో జరిగేదే ఇది. ఏదో కొంతమంది విషయాల్లో మాత్రమే జరుగుతుందని అస్సలు అనుకోమాకండి. ఎంత పెద్ద తోపులైనా సరే వాళ్ళ లైఫ్లో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అనేవి క్రియేట్ అవుతూనే ఉంటాయి. దాన్ని మళ్ళీ మనం సాల్వ్ చేసేసుకుంటానే ఉంటామన్నమాట. కానీ ఇక్కడ విషయం ఏమిటి అంటే చాలామంది ఎప్పుడైతే ఈ గొడవలు అనేవి ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో అలాంటప్పుడు ఒక పర్సన్ ఎలా అంటే చాలా సీరియస్గా తీసేసుకొని అవాయిడ్ చేస్తూ ఉంటారనమాట. సో ఈ గొడవలు అవుతున్నాయని కావచ్చు, లేదా వాళ్ళకి నచ్చక కావచ్చు, లేదా వేరే వేరే అదర్ రీజన్స్ అయినా కావచ్చు, దూరం పెట్టేసినప్పుడు ఇక్కడ నేను ఒక పాయింట్ చెప్పాలి. రిలేషన్షిప్లో ఇద్దరు చాలా ప్యూర్ అండ్ హానెస్ట్గా ఉన్నా కూడాను ఒక పర్సన్ కొంచెం ఎక్స్ట్రాగా ఉంటారనమాట. అంటే కేర్ అండ్ ఎఫెక్షన్ కానీ లవ్ విషయంలో కానీ చాలా ఎక్కువ ప్రేమ పెంచేసుకుంటారు అనమాట. ఒక 5-10% అయినా ఎక్కువ ఉంటుంది ఒక పర్సన్కి ఉంటుంది, ఒక పర్సన్కి ఉండదు అనమాట. కానీ ఇక్కడ ఈ ఎక్కువ ఎక్స్ట్రా ఆ పర్సెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏంటంటే చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా కూడాను ఊరికే ఏడ్చేస్తూ ఉంటారనమాట. ఎలా అంటే మీరు కొంచెం దూరం పెట్టినా సరే వాళ్ళకి ప్రాణం పోతున్నట్టుంటుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఎలా అంటే నువ్వు నాతో ఉండు, నువ్వు నాతో మాట్లాడు, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, ఇట్లా అడుక్కుంటారు ఒక్క మాటలో చెప్పాలి అంటే. అవును, రియల్గానే చెప్తున్నాను, అలానే అడుక్కుంటున్నారు కొంతమంది. సో అది వాళ్ళ పెయిన్ కావచ్చు, అది వాళ్ళ ఇష్టం కావచ్చు, వాళ్ళ సైడ్ తప్పు ఉందని నేను ఎప్పటికీ చెప్పను. కానీ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే మీరు ఏడుస్తున్నారు, వాళ్ళ కోసం తప్పిస్తున్నారు, మీరు చాలా బాధపడుతున్నారు అని తెలిసి కూడా అవతలి వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోవట్లేదు. కానీ అలా పట్టించుకోని వాళ్ళ కోసం మీరు ఏడుస్తున్నారు.
వన్స్ థింక్ చేయండి గాయస్, ఎవరైనా కానీ మీ ఏడుపుని చూసి రియాక్ట్ అవ్వని వాళ్ళ కోసం, మీ ఏడుపుని చూసి కనీసం జాలి కూడా పడని వాళ్ళ కోసం మీరు ఏడుస్తున్నారు. నువ్వు అలా అడుక్కోవటం వల్ల నో యూజ్, ఇంకా మీరు అలుసైపోతారు. ఎలా అంటే అది కూడా చెప్తాను. సో మీరు అలా అడుక్కోవటం వల్ల, నువ్వు నాకు కావాలి, నువ్వు నాతో ఉండాలి అని అడగటం వల్ల వాళ్ళకి ఇంకా చాలా పొగరు పెరిగిపోతుంది అన్నమాట. యాక్చువల్లీ అంటే ఏం చేసినా వాళ్ళు మన కోసం వస్తారు, మనతో ఉంటారు, పడుంటారు, అలాగా పర్లేదు అనే ఒక లైట్ తీసుకుంటారనమాట. మిమ్మల్ని చాలా చాలా అలుసుగా చూస్తారు గాయస్, గుర్తుపెట్టుకోండి. అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే, మీరు కనుక అది యాక్చువల్లీ మనం ఎలా చెప్పుకోవాలి అంటే ఆ లవ్ అది ఏదైతే ఉంటుందో ఆ ప్రేమని వాళ్ళు వాళ్ళకి వాళ్ళుగా ఇవ్వాలి అనమాట. అది వాళ్ళు ఇష్టపడి ఇవ్వాలి, అంతేగాని అడుక్కుంటూ వచ్చే ప్రేమ చాలా అసహ్యంగా ఉంటుంది, మీకు తెలుసో లేదో. కానీ వాళ్ళు ఇష్టపడి అర్థం చేసుకొని వస్తే ఆ లవ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మెయిన్గా వచ్చేది ఎక్కడ అంటే మనకి టైం ఇవ్వట్లేదు అనే టాపిక్ దగ్గరే చిన్న చిన్న గొడవలు అనేది వస్తూ ఉంటాయన్నమాట. మనల్ని పట్టించుకోవట్లేదు, మనల్ని ఏం అంత కేర్ చేయట్లేదు, అసలు ఏంటి ఇది అని చెప్పేసి కొంతమంది వాళ్ళల్లో వాళ్ళే బాధపడిపోవటం కూడా చేస్తుంటారు. కొంతమంది ఏంటంటే ఓపెన్గా కొంతమంది చెప్తుంటారు, ఎవరి మైండ్ సెట్ వాళ్ళది అనమాట. కానీ ఇక్కడ నేను ఒకటే చెప్తున్నాను, మేబీ అలా జరుగుతున్నట్లయితే ప్రతిసారి గొడవైన ప్రతిసారి మీరే బ్రతిమలాడుకుంటూ అండ్ మీరే బుజ్జగించుకుంటూ కేవలం వన్ సైడ్ అంటే అవ్వదండి అది. ఒక్కోసారి ఒక్కొక్క పర్సన్ తగ్గాలి, ఒక్కొక్క పర్సన్ ఇంకొకసారి తగ్గాలి అనమాట. పార్ట్నర్స్ ఇద్దరి మధ్య ఉండాలి అది. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఎవరో ఒకరు అడ్జస్ట్ అవ్వాలి. అడ్జస్ట్ అవ్వకపోతే అది లైఫ్ అంత ముందుకైతే వెళ్ళదు. హానెస్ట్గా చెప్తున్నాను, అడ్జస్ట్మెంట్ అనేది చాలా అవసరం అనమాట. అర్థం చేసుకోవాలి, ఒక సిచ్యువేషన్లో కాకపోయినా ఒక సిచ్యువేషన్లో అయినా అర్థం చేసుకోవాలి అనమాట. సో అండ్ కానీ మీరు ఎంత హానెస్ట్గా ఉన్నా కూడాను సో అవతల వాళ్ళు మనల్ని చులకన చేసి మాట్లాడుతున్నారు, అర్థం చేసుకోవట్లేదు, మనల్ని అంత ప్రేమగా చూసుకోవట్లేదు, మేమే చాలా వరకు బ్రతిమలాడుకుంటున్నాము, సో మేమే ప్రేమ చూపించని అడుక్కుంటున్నాము అంటే గాయస్ ప్లీజ్ అలా చేయమాకండి, వేస్ట్ ఆఫ్ టైం అనమాట అది. అలా మీరు అడుక్కున్న వాళ్ళు ఇచ్చే లవ్లో ప్యూరిటీ ఉండదు, జస్ట్ ఏదో టైం పాస్ అన్నట్లుగా బిహేవ్ చేసి వెళ్ళిపోతారు మేము, అంతేకాని వాళ్ళు ఏమి మీకు అంత ప్రాపర్గా లైఫ్ లాంగ్ అయితే ఉండరు వాళ్ళు, అండ్ మధ్యలో వదిలేసి వెళ్ళిపోతారు. అలాంటి పర్సన్ కోసం మీరు ఏడ్చి చాలా దూరం వెళ్ళిపోయి ఏవో థింగ్స్లో ఆలోచించుకుంటూ అండ్ డైవర్ట్ చేసుకోమాకండి మీ మైండ్ని. సిచ్యువేషన్ బట్టి మారిపోయే ప్రేమ అయితే మీకు అవసరం లేదు. అలాంటి వాళ్ళకి సెకండ్ ఛాన్స్ కూడా ఇవ్వటం వేస్ట్ అని నేను చెప్తున్నాను. మేబీ అంటే అలాంటి కేటగిరీలో అలాంటి నెగిటివ్ థాట్స్లో ఉన్న అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వాళ్ళకి మీరు వందల ఛాన్సులు ఇచ్చినా కూడాను వాళ్ళ మైండ్ సెట్ మారదు, వాళ్ళ బిహేవియర్ అంతే. మీ దగ్గర ఏదో పై పై షో చేస్తూ ఉంటారు కానీ పర్సనల్గా వాళ్ళు వేరే ఆలోచనల్లో ఉంటూనే ఉంటారు. బట్ వాళ్ళ క్యారెక్టర్ అంత గుడ్గా కూడా ఏమి ఉండదు మీతో ఉన్నా కూడాను. సో చాలా సీక్రెట్స్గా చాలా చాలా అబద్ధాలు ఆడుతూ అంటే అలా మెయింటైన్ చేస్తారే కానీ ఆ ఇష్టంలో నిజాయితీ అనేది ఉండదు అనమాట. అండ్ ఇది నేను ఫైనల్లీ చెప్పాలి అనుకున్నాను. మీ లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్స్ జరుగుతున్నాయా లేదా అనేది మీకే తెలియాలి. అండ్ వీడియో నచ్చిందా? ఎండ్ చేస్తున్నానండి. అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇష్టమైతేనే, నచ్చితేనే. అండ్ కాకపోతే రిక్వెస్ట్ మళ్ళీ చెప్తున్నాను, వాచ్ చేస్తున్న వాళ్ళు కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇన్స్టా ఐడి, మెయిల్ ఐడి కూడా ప్రొవైడ్ చేస్తున్నాను, చూసుకోండి. అండ్ ఫర్దర్గా ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా మీరు కామెంట్ చేస్తూ ఉండండి. నేను ప్రతి ఒక్క కామెంట్ చూస్తూనే ఉంటానండి, ప్రతి ఒక్క కామెంట్ లైక్ చేస్తూనే ఉంటున్నాను. And thank you so much. Bye bye, take care, keep smiling.